Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు శ్యాంపూర్ జాతరపై రేడియో నివేదిక విందాం. సమర్పణ జి గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఆదివాసులు, అందులోనూ ఆదిలాబాద్ జిల్లాలోని వారి సాంప్రదాయాలు ఎంతో ప్రత్యేకమైనవి, చూడముచ్చటగా ఉంటాయి. గిరిజనుల పండుగలు, దేవతారాధన, అడవులతో వారికి ఉన్న బంధం విడదీయరానిది. ఇందులో భాగంగా చాలా ప్రాంతాల్లో ప్రత్యేక పూజలు, జాతరలు షరామామూలే. కేస్లాపూర్ జాతర, కెరమెరి మండలంలోని వెంకటేశ్వర జాతర, నార్నూరు మండలంలోని ఖామ్దేవుని జాతర, ఉట్నూరు మండలంలోని మహాదేవుని జాతరతో పాటు శ్యాంపూర్లోని బుడుందేవ్ జాతర సుఖ ఒకటి. shyampur బుడుందేవ్ ఆలయం చరిత్ర గురించి అక్కడి పూజారి మాటల్లో ఇప్పుడు విందాం.
నా పేరు మెస్రాం కోసేరావు. అయితే ఈ గుడికి నేను పూజారిగా. అయితే బాగా పెద్ద చరిత్రలో ఉంది. మా మెస్రం వంశులకు ఆ కాలంలో 12,000 ఆవులు ఉండే. గౌరాపూర్ అని ఒక ఆవుల మంద ఉండేటి అక్కడ దొడ్డి అనేటువంటి ఉంటది. పగటి పూట ఆవుల మందతోటి ఉండేవాళ్ళు. రాత్రి పూట దొడ్డి అనేటువంటి దానికి దునికి ఇక్కడ ఉట్నూర్, నాగాపూర్ అక్కడ చెరుకు తోట ఉండేవాళ్ళు. అయితే ఇట్లానే వారం రోజు, ఒక నెల రోజు ఇట్లా వాళ్ళ చేను ఆయన వాళ్ళ చేనుల పోయి నాశనం చేసిన తర్వాత చేను ఆయన చూసి, అరే ఏదో అడవి జంతువులు వచ్చి నా చేను చెరుకు తోటని దిగన ఖరాబ్ చేస్తుందని అని వాళ్ళు ఒకరోజు పెద్ద తుపాకీ పట్టుకొని కావలి చేసేవాళ్ళు. చేసిన తర్వాత రాత్రి 12 గంటలకు వాళ్ళ తోటకు వెళ్ళి చెరుకును తినే వరకు ఆయన రాత్రి జాగిలి కావలి ఉండే వాళ్ళకు చప్పుడు వచ్చింది. చప్పుడు వచ్చిన తర్వాత ఆయనకు మా బొడుగుకు ఆయన ఏదో అడవి జంతు వచ్చింది అని వాళ్ళు తుపాకీతో కొట్టారు. కొట్టిన తర్వాత మళ్ళా ఆ చేను నుండి ఆ కంపౌండ్ వాళ్ళు దునికి వచ్చి రంగరంగ ఇక్కడ ఈ ఒర్రె కాడ వచ్చి నీళ్లు తాగున్నారు. తాగిన తర్వాత నిషా ఎక్కువ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్లేస్ లో వచ్చి నిషాతో ఇట్లా పడిపోయింది. పడిపోయిన తర్వాత వాళ్ళు పొద్దునే పోయి వాళ్ళ ఇంట్లో పోయి, ఏ ఈ రోజు నేను మంచి షికారి చేసినని వాళ్ళు ఊరు వాళ్ళకు వాళ్ళ ఇంటి వాళ్ళకు అందరికి చెప్పి, అయితే షికారి అయింది అంటే వాళ్ళు కత్తులు ఏమో టట్టలు ఇవి అవి పట్టుకొని ఆ నెత్తురు ధర పట్టుకొని వచ్చి ఇక్కడ అయితే ఇక్కడ పడిపోయింది, పానం పోయింది. పోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ వాళ్ళకు దొరికింది. దొరికిన తర్వాత తలకాయ తీసిండు. తలకాయ తీయంగా మళ్ళీ తోలు తీసిండు. తోలు తీయంగా అదే రోజు కొట్టంగానే అదే రోజు కళ్ళలో పోయింది. మా వంశీ వాళ్ళు ఆ ఏడుగురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు, ఆ మంద కాపాడేవాళ్ళు మిశ్ర వంశులు. అయితే వాళ్ళు అరే నాకు ఇట్లా కళ్ళ వచ్చింది, పలానా జాగాలో ఉన్నది అని ఇట్లా వాళ్ళు కూడా వచ్చిండు, వీళ్ళు కూడా వచ్చిండు. వచ్చిన తర్వాత వీళ్ళు మా మిశ్ర వంశులు అన్నదమ్ములు వచ్చి రాగానే వీళ్ళు తోళ్ళు కాళ్ళు ఇట్లా తీయంగా అరే అనేసి వీళ్ళు రాగానే బండగా ఖండవావతారాన్ని వంటి తీసుకున్నారు. బండగా మారిపోయింది. మారిపోయిన తర్వాత వాళ్ళకు శాపం ఇచ్చింది. వాళ్ళ జాతి కోరి వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళకు శాపం ఇచ్చింది, మీకు మీ జాతికు ఏవాళ్ళు బిచ్చం కూడా వేయద్దు అనేసి వాళ్ళకు శాపం ఇచ్చింది. అయితే ఇప్పుడు కూడా వాళ్ళ జాతి వాళ్ళు రాత్రి పూట బిచ్చం అడుగుతారు, పగటికైతే వాళ్ళకు ఎవరు బిచ్చం కూడా ఇస్తలేరట. అయితే అట్లనే మళ్ళా మా అన్నదమ్ములు వచ్చి ఇక్కడ ఏడ్చుకున్నారు, అరే ఇన్ని రోజు ఇట్లా మందతోటి ఉండేవాళ్ళు, మాకు ఇప్పుడు అంబుది ఎక్కడ దొరుకుతుంది, ఏం చేయాలని. నీకు కెస్లాపూర్ నీవు కూడా ఒక దేవుడు అయిపోయినావు, మేము కెస్లాపూర్ నాగాదేవతానికి పూజ చేసిన తర్వాత దానికి భర్తీ హౌస్ రోజు అర్ధరాత్రి అక్కడ పూజ చేసిన తర్వాత నా 5 రోజులకు మీకు నీది కూడా పూజ మేము ఇక్కడ వచ్చి చేస్తామనేసి ఈ నుండి వెళ్ళిపోయిండ్రు. అయితే అప్పుడు నుండి కొన్ని అది మాకు కూడా తెలియదు, మా నాన్నలకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు. కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ వచ్చి మా మిశ్ర వంశులు పూజ చేయటం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంకా జాతర అంటే మేము కూడా పవిత్రంగా ఉండి మా నాగదేవతనికి గోదావరి నుంచి తెచ్చిన పవిత్రమైన జలంతో దీనికి కూడా అక్కడ నుండి వచ్చి దీనికి కూడా అదే నీళ్ళతోటి మేము అభిషేకం చేయటం జరుగుతుంది. ఇప్పుడు జాతర కూడా ఇంకా ఒక 4 రోజు ఇంకా జరుగుతుంది. ఈ shyampur jathara అంటే 15 రోజు కంటిన్యూగా నడుస్తా ఉన్నది. దీని తర్వాత అది ఇక మాది కెస్లాపూర్ shyampur ఇవి రెండే మనది అయిపోతుంది.
మీ ఆదివాసులది
మా ఆదివాసులు కాదు, మా వట్టి మిశ్రమ వంశులు జాతర అయితే మేము మండగాజులు అనేటువంటి కార్యక్రమం చేసి సమాప్తి చేస్తాం.
మిశ్రమం.
మా మిశ్రమ వంశులే కాకుండా అన్ని కులాలు వాళ్ళు కూడా వచ్చి జాతరకు మాకు వచ్చే సంవత్సరము మాకు పంటలు మంచిగా ఉండాలి, మా పానంకు మంచిగా ఉండాలి, మా ఏదో పశువులు అన్నిట్లల్లా మంచిగా ఉంటే నేను వచ్చే సంవత్సరం మీకు మొక్కులు తీరుస్తామని వచ్చి వాళ్ళు కాళ్ళు మొక్కిపోతారు. మా మిశ్రమ వంశులకు అయితే అందరుగా మంచిగా ఉన్నాము మా దేవుని దయతోటి. అందరు కూడా అట్లనే ఉంటుంటూ వాళ్ళు ఎవరైతే మంచి గుణంతో ఉంటే అందరికీ మంచిగా జరుగుతుంది, చెడు గుణంలో ఎవరికి జరగదు కదా, అట్లా ఉన్నది.
ఆవుల మంద కలిగిన రైతులు ఈ బుడుందేవును ప్రత్యేకంగా దర్శనం చేసుకొని వారి పాడి పంటతో పాటు ఆవుల మందలు, మేకల మంద ఎలాంటి రోగాలు, ప్రమాదాలు రాకుండా నువ్వే కాపాడాలి అంటూ వేడుకుంటారు. గులాలు, ప్యాలాలు చల్లుతూ బుడుందేవు చుట్టూ ప్రదర్శనలు చేయడం, మొక్కిన వారు వంటలు చేసుకోవడం ఇక్కడి ప్రత్యేకత. మెస్రం వంశానికి ప్రధాన్ అయిన గణపతి ఆ ఆలయం గురించి చెప్పిన మాటలు ఇప్పుడు విందాం.
జై నాగోబా. నా పేరు మెస్రం గణపత్, నేను మెస్రం వంశ ప్రధాన్ని. మేము ఈ బోడుం దేవత గురించి, బోడుం దేవత అంటే మాకు మేము పడియోర్ మెస్రం వంశస్థులు. పడియోర్కు గోశాలలో ఉండేది బోడుం. బోడుం అంటే ఇది దేని చరిత్ర ఎట్లా అంటే, మా పడియోర్ దగ్గర ధనం అంటే శివలాగ్ ధనం అంటే ధనముని జ్ఞానవంతి బుద్ధివంతి అన్నట్టు జ్ఞానంతో ఉండే ఇది ధనం అన్నట్టు. మొత్తము పశువులని మేపి రాత్రిపూట ఆయన ఆమె మేయతందుకు పోతుంటే మళ్ళీ అక్కడి నుంచి కెస్లాపూర్ గౌరపూర్ నుంచి ఇక్కడ మేయతందుకు వచ్చి ఇక్కడ ఏంటంటే మాట అనేది కోరి అనేది దీనికి బోడుం దేవతకు మా సాండ్యానికి రామశాని తుపకితో కాల్చిండు. కాల్చినప్పుడు ఇక్కడ నాగపూర్ నుంచి shyampur, షాంబాపూర్ నుంచి ఇక్కడ షాబాపూర్లో ఇక్కడ చెట్టు కిందకు ఉన్నా అనుకొని మా పడియోరుకు కలలకు పోయి, నేను ఇంతవరకు మీ వంశానికి మీ గోశాల ధనానికి నేను కాపాడుతుంటిని, కానీ ఇప్పుడు నాకు మరణం వచ్చింది, నేను మీ వాణ్ణి కాను అనుకొని కలలకు పోయింది. కలలకు పోతే ఇది ఎట్లా కావచ్చు అనుకొని పడియోరు అంటే మా మెస్రం వంశస్థులు పడియోరు అంటే మా పీఠాధిపతులు వాళ్ళు వెతుకుతూ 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 ఇలా కలవడది ఎందుకు కావచ్చు, నిజం కావచ్చా అబద్ధం కావచ్చా, మా జ్ఞానవంతి ఓడుమనుకొని ఇక్కడ వచ్చి వచ్చి చూస్తూ ఉంటే అక్కడ కోసుకుంటూ ఉండే, కోరిలు కోసుకుంటూ ఉండే. తోడలు తీసి పక్కకు పెట్టిండు, తోలు తీసి ఆర ఇట్లా ఒక జాగలో పెట్టంగానే మా పడియోరు వచ్చి కళ్ళతో ఇట్లా చూసి కళ్ళ నుంచి నీళ్లు కారంగానే ఆయన ఖాండవ అవతార్ మారింది. అప్పటి నుంచి మా వంశస్థులు, మా ఆదివాసులది అందరిది మేము చెప్పలేము, కానీ మా వంశస్థులు మెస్రం వంశస్థులు అంటే ఈ భోడుం దేవతని మాకు రాయతాడంటే మా దేవుడు, పూర్వీక దేవుడు, ఇష్ట దేవుడు అన్నట్టు మేము పూర్వీకాలం నుంచి వచ్చినందున మేము పశువులని మేము కోసి తినలేము. మెస్రం వంశస్థులే, వేరేళ్ళకు మేము ఎట్లా తినేటోళ్ళకు ఆదివాసులు తింటారు కదా కూడా అంటారు, కానీ మా పూర్వకాలం నుంచి తరతరాలు వస్తున్న ఆచారాల ప్రకారమే మేము మెస్రం వంశ మేము ఇక్కడ వచ్చి పూజ చేసిన తర్వాత వచ్చేసిన భక్తులు కూడా జాతరలో నందేశ్వరి భక్తులు కూడా వచ్చి మొక్కి మొక్కులు తీరుస్తున్నారు. నిజామాబాద్, నిర్మల్ ఇక్కడ నుంచి వస్తున్నారు వాళ్ళు మొక్కుల కొరకు. ఏంటంటే పిల్లగన్లు కాన్పు కానోళ్ళు కూడా మొక్కుతే ఇప్పుడు మొక్కులు తీరుస్తున్నాయి. అందుకే ఇక్కడ జాతర సాగుతుంది. జాతర కూడా ఒక వారం 15 రోజులు ఇక్కడ ఘనంగా సాగు. వంటలు చేసుకుంటాం. ఎవరు వాళ్ళ వంటలు కూడా ఎవరిది వాళ్ళు. మేము వస్తాం కదా ఎడ్ల బండ్లతోటి అక్కడ కెస్లాపూర్ నుంచి కూడా, కెస్లాపూర్లో దేని ఎట్లా పూజిస్తామో అలాగనే నాగోబని ఎట్లా మేము భావిస్తామో, మేము మెస్రం వంశస్థులం అలాగా దీన్ని బోడుం దేవతని మేము భావిస్తాం. ఎవరిది వాళ్ళు కుటుంబాలు ఎట్లను కెస్లాపూర్లో ఉంటాం. 22 తీగలు ఎవరిది వాళ్లకు వంటలు చేస్తాం, ఎవరిది వాళ్లకు పూజలు చేస్తాం. మళ్ళా ఒకటే పూజ ఉంటది మాకు, ఒకటే పూజ ఉంటది. 7 రకాల చెరుకు గన్నెలు కానీ ఇవి 7 రకాల నైవేద్యాలతో దీన్ని పూజిస్తాం మేము. మా సామాగ్రిలు అంటే నైవేద్యాలు తీయటి ఏదైనా మేము అక్కడ ఆ పాశంలో చక్కెర కూడా చేస్తాం, లేకపోతే ఎవరు పాలతో పాశం చేస్తారు, ఎట్లా ఎట్లనో కానీ పాశం ముందు తీయటి పదార్థమే, దీనికి తీయటి పదార్థమే ఉంటుంది, ఏం చేయలేము. కౌసు ఇక్కడ ముంగట కాదు, అక్కడ కౌసు అది ఆచారాల ప్రకారం ఉంటుంది, అది దేవుడు ఉన్నది ఇక్కడ వెనకకు ఉంటుంది. మా ఆచారాల ప్రకారం ఇక్కడ చేస్తాం, కానీ ఇక్కడ ఏముండదు, పాశం ఉంటుంది దాన్ని, అది ఇంకా మేక కోడే ఉంటుంది, అది మైసమ్మ తల్లికి కావాలి కదా, అందుకే దాన్ని ఇక్కడ చేస్తాం. దీన్ని తీయటి అయిన తర్వాతనే, దీన్ని పూజ అయిన తర్వాతనే దాన్ని ముడతాం. దాన్ని మేము మాంసం తిన్న వాళ్ళు లోపల కూడా రాము, అట్లా లేదు. మళ్ళా తెల్లవారు ఇంకా శుభ్రపరిచి మళ్ళా స్నానాలు చేసి మళ్ళీ ఇంకా పూజిస్తాం. ఇక్కడ ఏంటంటే మళ్ళా వంకమదిలో ఉంటది, చిన్న బోడుం అనే ఉంటది. అది చిన్న బోడుం అంటే అది ధనంతో వచ్చేటప్పుడు పశువులు కాపాడే వచ్చేటప్పుడు పడియోరుతోటి వచ్చేటప్పుడు అక్కడనే సోనెరలు అంటే అది ధనంలో పెద్ద ఆవు వాళ్ళకు వచ్చిన వాటకు వచ్చిన ఆవుదే ఇంకొక లాగా కూడా అక్కడ ఈనింది. ఈనిన తర్వాత ధనం ఏమో ముంగట నడుస్తుండే, అది ఈనిన తర్వాత లేపి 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 అలసిపోయిండ్రు. అలసిపోతే అరే ఇది లేవ్వది అనుకుని అక్కడనే వదిలేస్తే అక్కడనే అది కూడా ఇలాగనే ఖాండవ అవుతారు అయ్యి అక్కడ కూడా మేము మెస్రం వంశస్థులో పూజ చేస్తాం, ఆకాడి చేస్తాం, మళ్ళా దసరా పండుగ చేస్తాం. దాన్ని బట్టి మళ్ళా ఇక్కడ పూజ అయిన తర్వాత అక్కడ దానికి కూడా నైవేద్యాలు సమర్పిస్తాం. మళ్ళా దసరా పండుగ చేస్తాం. ఇక్కడ ఖచ్చితంగా రాబడుతుంది. అంటే మాకు రాయితాడు అనేది మాకు కాపాడుతున్నావు, మాకు రక్షిస్తున్నావు, ఇంతకు ముందు కూడా పశువులని రక్షిస్తున్నావు అన్నట్టు మాకు కూడా ఇప్పుడు కూడా రక్షిస్తావు అన్నట్టు విశ్వాసంతో మా పూర్వకాలము నుండి వచ్చిన ఆచారాల ప్రకారం దాన్ని మేము నమ్ముకొని మేము దాన్ని తినలేము. ఇక్కడ సాక్షిగా ఉన్నది. ఇక్కడ తల, అక్కడ ఏమో వెనుక భాగాలు ఏమో అవి కాళ్ళు తీసి ఉన్నాయి. అక్కడ కూడా లోపల కూడా చూడొచ్చు. మళ్ళీ అది పెద్దది కనిపిస్తుంది కదా, అది ఏమో తోలు చేయంగానే వచ్చిండు పడియోరు అన్నట్టు ఖాండవ అవతారు మారినందున మేము దీన్ని ఆదివాసుల నుండి మేము మెస్రం వంశస్థులు ముందుకు పూజ చేస్తున్నాం. తరతరాల నుంచే వస్తున్నది, తరతరాలకు చెప్తున్నాం. ఇప్పుడు కూడా అంటున్నాం, వచ్చేసిన వాళ్ళకు కూడా భక్తులకు కూడా నేర్పిస్తున్నాం.
ఇప్పుడు మీ పిల్లలకు నేర్పిస్తున్నారా ఇక్కడ పూజలు చేయడం?
అందుకొరకే వస్తున్నారు కదా. మాకు ఎడ్ల బండ్లతోటే రావాలా సామాగ్రి. మా దేవుడు అంటే ఎడ్ల బండ్లతోటే రావాలా సామాగ్రి తీసుకొని పిల్లగాళ్ళతోటి, మా ఆడపడుచులు ఉంటారు, పిల్లగాళ్ళతోటి వచ్చి దేవుణ్ణి మొక్కిపోతారు.
ఈ ఆలయానికి వచ్చిన ఓ భక్తురాలి అభిప్రాయం.
నా పేరు ప్రియాంక చౌహాన్. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. నేను ప్రజెంట్ ఆదిలాబాద్లో ఉంటున్నాను. నా పుట్టినిల్లు ఉట్నూరు మండలంలోని ఏందా అనే ఒక చిన్న గ్రామం. మా ఊరికి దగ్గరలో ఉన్న shyampur jathara అనుభవాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను నా చిన్ననాటి నుండి ఈ జాతరకు ప్రతి సంవత్సరం, ఈవెన్ నా పెళ్ళైన తర్వాత నా భర్త, పిల్లలు, ఫ్యామిలీ అందరితో కలిసి మిస్ అవ్వకుండా వెళ్తాను. మా ఊరి నుండి shyampur దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చిన్నప్పుడు నైట్ టైంలో ఎడ్ల బండి మీద మా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళే వాళ్ళము. సినిమాలు చూసేవాళ్ళం. ఇప్పుడైతే థియేటర్స్ వచ్చాయి కానీ అప్పట్లో అలా సినిమాలు చూస్తుంటే ఆ ఆనందమే వేరుగా ఉండేది. కేస్లాపూర్ జాతర తర్వాత shyampur jathara ఉంటుంది. దీన్ని కూడా మేస్రం వంశీయులే పూజ చేసి ప్రారంభిస్తారు. మొదట టెంపుల్లో బుడుందేవుని పూజ చేసిన తర్వాతే ప్రజలు జాతరలోకి ప్రవేశిస్తారు. దాదాపు 15 రోజుల పాటు ఉంటుంది ఈ జాతర. కుల, మత, పేద, ధనిక, చిన్న, పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దాదాపు వేల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి కావలసిన ప్రతి ఒక్క సామాగ్రి ఈ జాతరలో దొరుకుతుంది. ఇక్కడ జిలేబీలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అలా కింద కూర్చుని అందరితో కలిసి తినడంలో ఉన్న ఆనందమే వేరు కదండి. మీరు కూడా మీ పిల్లలతో ఒకసారి తప్పక వెళ్ళి రావాలి. ఎగ్జిబిషన్ కల్చర్లో ఉన్న మన పిల్లలకి గ్రామీణ ప్రాంత జాతరకు తీసుకువెళ్తే మన సంస్కృతి సాంప్రదాయాలు వారు కూడా నేర్చుకుంటారు. ధన్యవాదాలు.
నాగోబా జాతర ముగింపుతో మెస్రం వంశీయులు తిరుగు ప్రయాణంతో బుడుందేవ్ జాతరను ప్రారంభిస్తారు. ఈ జాతర మరో 4 రోజుల్లో ముగియనుంది.
ఇప్పటిదాకా మీరు శ్యాంపూర్ జాతరపై రేడియో నివేదిక విన్నరు. సమర్పణ జి గంగామణి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.